నీకు నీవే రాజు నిండు జీవితములో మంచి మార్గములనే ఎంచవలయు. పరుల సూటి పోటి పలుకులు వదిలేయు. చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. మీరందరూ కూడా వాకింగ్ చేస్తున్నారు కదా? ప్రతిరోజు అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఎక్కడున్నా సరే మన కోసం మనం వాకింగ్ చేసుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు ముందుగా ఫ్రెండ్స్, ఈరోజు మా తమ్ముడు చిలక సందీప్ పుట్టినరోజు, జన్మదినోత్సవ శుభాకాంక్షలు తమ్మ. ఓకే సరే ఫ్రెండ్స్. Morning Walkలో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా, ఈరోజు కూడా తీసుకొస్తున్నాను. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు ప్రశ్నలు అడగడం అంటే ఒక కాంపిటీషన్ పెట్టుకున్నారు ఇద్దరు. మంచికో ప్రశ్న అడుగుతున్నారు. అయితే ఒక ఫ్రెండ్ అడిగిండు ఎదుటి ఫ్రెండ్ని, అరే మామ తాజ్మహల్ ఎక్కడుంది అని అడిగిండు. అయితే ఆయన ఇచ్చిన జవాబు ఏమి? ఆగ్రా. ఆగ్రా. ఆయన సరే అన్నాడు. సరే ఆయన తర్వాత కొద్దిసేపటికి ఈ క్వశ్చన్ అడిగిన వ్యక్తి, ఇంకెంతసేపు ఆగాలరా, ఆగరా అన్నావు, ఇంకెంతసేపు ఆగాల, ఆన్సర్ ఎప్పుడా, తాజ్మహల్ ఎక్కడుందంటే వీడేమన్నాడు, ఆగ్రా అన్నాడు. ఆగ్రా. కానీ వీడేమర్థం చేసుకున్నాడు, క్వశ్చన్ ఆన్సర్ చెప్పడానికి ఇంకెంతసేపు ఆగమంటావురా, ఆగరా అన్నావు, ఇంకెంతసేపు ఆగాలరా, జవాబు ఎప్పురా అని ఈ ఫ్రెండ్ అడిగిండు. ఈరోజు జోక్, ఈ జోక్ మేము ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక జోక్తో మళ్ళీ రేపటి Morning Walkలో కలుసుకుందాం. ప్రతి ఒక్కరూ వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. నవ్వడం యోగా. అందరికీ బాయ్.